మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కర్నూలు మొదటి రాజధాని అయినటువంటి గతంలో ఒక రాయలసీమ ముఖదారం కర్నూలు నందు ధర్నా కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏందనగా, కర్ణాటక యాదగిరి మండలము అది మన ఇందిరానగర్ నందు బేడా బుడగ జంగాల మహిళలు ఇద్దరు దినవారీ కూలీల జీవనాధారం కొరకు పేపర్లు ఏలుకుంటూ జీవించే వాళ్ళు. అందులో భాగంగానే మొన్న కూడా 2 రోజుల కిందట పేపర్లు ఏరుకోవడానికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన ఇద్దరు మహిళల్ని అక్కడ 6 మంది కామాంధులు కాపు కాసి వాళ్ళ ఇద్దరిని అత్యాచారం చేసి హత్య చేసి చెరువులో పారేయడం అనేది చాలా దుర్మార్గమైనది. అలాంటి వారిని ఛేదించి కఠినంగా శిక్షించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ సంక్షేమ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఆ కుటుంబానికి కర్ణాటక ప్రభుత్వం 20 లక్షల రూపాయలు, అదేవిధంగా ఒకరికి ఉద్యోగము, 5 ఎకరాల పొలం ఇవ్వాలని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా జాతీయ ఎస్సీ కమిషన్ జాతీయ చైర్మన్ సభ్యులు కూడా కర్ణాటక ప్రాంతానికి అక్కడ మా కాలనీలోకి పోయి పరామర్శించి అన్ని విధాలుగా ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళు కూడా పరామర్శించాలి, అక్కడ పోయి సందర్శించాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకి డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ నందు బేడ బుడగ మహిళలు వారి దినవారీ కూరంగా ఈ పాదబట్టలు, ప్లాస్టిక్ వ్యాపారాలు, బిందెల వ్యాపారాలు, ప్లాస్టిక్ వ్యాపారాలు, ఇవాళ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ జీవనాధారం చేస్తూ జీవిస్తూ ఉంటారు. అది ఆసరగా చూసుకొని అడవి ప్రాంతాల్లో అయితేనే, ఊరు బయట అయితేనేమి, నిర్మానుష్యమైన ప్రాంతాలలో కామాంధులు కాపు కాసి వాళ్ళని హత్య చేసి అత్యాచారం చేసే సంఘటనలు కూడా ఎన్నో ఉన్నాయని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఉదాహరణకు హైదరాబాద్ నందు టేకు లక్ష్మి విషయం తెలిసా ఉంది. అదేవిధంగా హైదరాబాద్ నందు శ్రీలక్ష్మి అనే చిన్న పాపను కూడా అత్యాచారం చేసిన సంఘటన కూడా మీ దృష్టి తీసుకొస్తున్నాను. అదేవిధంగా కర్నూలు నందు కూడా యమునూరుకు చెందినటువంటి మా బుడగ మహిళలు కర్ణాటక పోయిన వాళ్ళని ఇద్దరిని ఇదే విధంగా అత్యాచారం చేసి బావిలో పాడేసిన చరిత్రలు కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా బుడగ జంగాలకు ఇటు ఓలగుంది అయితేనేమి, ఇటు పత్తికొండ అయితేనేమి, ఇటు యమునూరు అయితేనేమి, అదేవిధంగా లక్ష్మాపురం అయితేనేమి, ఇదే కర్నూలు ప్రాంతంలో అయితేనేమి ఎన్నో మా మీద దాడులు, ఎస్సీ మా బుడగ జంగాలని ఏలన చూసి దాడులు చేయడం అయితేనేమి, అదేవిధంగా అత్యాచారాలు చేయడం జరిగింది అయితేనేమి, అదేవిధంగా మా వాళ్ళ మీద మిస్సింగ్ కేసులు అయితేనేమి ఎన్నో ఉన్నాయి ఇదే పోలీస్ స్టేషన్లో. కానీ ఒక్కటి కూడా ఛేదించి న్యాయం చేయలేని దుర్మార్గ స్థితిలో ఈ ప్రభుత్వాలు పాలకులు ఉన్నాయంటే, మాకు ఈ భారతదేశంలో మూలవాసులైనటువంటి ఈ భారతదేశంలో సంచారకులము, మూలవాసులము, ఈ భారత పౌరులు మాకు ఎలాంటి రక్షణ కల్పించలేని ఈ తెలుగు రాష్ట్రాలు అయితేనేమి, కర్ణాటకలో అయితేనేమి ఉంటున్న ఈ పాలకులు అంటే సిగ్గుచేటైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
చట్టాలు కొందరికి మాత్రమే చుట్టాలుగా మారినాయి. ఇదే మన హైదరాబాద్లో శ్రీరెడ్డి మీద జరిగినప్పుడేమో నిర్భయ చట్టం అంటారు, ఇదే ఢిల్లీలో మహిళ మీద జరిగినప్పుడేమో నిర్భయ హక్కు చట్టం అని వచ్చింది. మళ్ళీ ఇదే బుడగజంగాల మహిళల పైన అత్యాచారాలు చేసి 6 మంది కామందులు హత్యలు చేపడితే, ఇదే శ్రీ టేకు లక్ష్మి మీద జరిగితే ఇంతవరకు కూడా వాళ్ళకు ఉరిశిక్ష లేదు, వాళ్ళ మీద కేసులు లేవు. ఆ ప్రాంతాల ఆ కుటుంబాలని పరామర్శించి అన్ని విధాలుగా ఆదుకునే ప్రభుత్వాలు లేకపోవడం ఎంతవరకు పాలన వ్యవస్థ సమన్వయం చేస్తుందో ఆలోచించుకోవాలని తెలియజేసుకుంటూ, నేటికైనా సరే ఇటు తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక నందు బేడ బుడగజంగాలు తమ జీవనాధారం గురించి పోతున్న వారికి రక్షణ కల్పించే విధంగా తక్షణమే ప్రభుత్వాలు ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను, డిమాండ్ చేస్తున్నాను.